ముమ్మిడివరంలో అక్రమ రొయ్యల చెరువులను నిలిపివేయాలంటూ స్థానికులు ఆందోళన చేపట్టారు. నగర పంచాయతీ పరిధి 1వ వార్డు రాజుపాలెం గ్రామంలో అక్రమంగా సాగు చేస్తున్న రొయ్యల చెరువులు, మంచినీటిలో చేపలు సాగు చేస్తామంటూ చెరువు యజమాని ఉప్పునీటిలో రొయ్యల సాగు చేస్తున్నారంటూ ఆరోపించారు. ఉప్పునీటిలో రొయ్యల సాగు వల్ల పరిసర ప్రాంతాలలో బావులు, బోర్లలో నీరు కలుషితమవుతుందని, నిరంతరం జనరేటర్లు, ఏరియేటర్ల శబ్దాల వల్ల తమ పిల్లల చదువులు, తమకు నిద్ర పాడవుతుందని స్థానికులు ఆందోళన చేశారు. గతంలో అధికారులు ఈ అక్రమ చెరువులను కట్టడి చేసినా మరలా దౌర్జన్యంగా అక్రమ రొయ్యల సాగు చేపడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి అక్రమ రొయ్యల చెరువులను నిలుపుదల చేయాలంటూ డిమాండ్ చేశారు.
కాదు, ఏంటి
దొంగడు ఒకసారి దొరకపోతే రెండోసారి దొరకడండి.
అయ్యో, వాళ్ళ ఫోటోలు కూడా వీళ్ళే వీళ్ళు అసలు కారపూస తల్లి కొడుకు.
మీ దగ్గరికి తిరగని మేము రాలేం కదా, ఈ లోపల రన్నింగ్లో జాగ్రత్తగా అలాగా బోర్ తీస్తారండి.
ఇవన్నీ ముందు చెరువు కాడికి వెళ్ళి అప్పుడు వెళ్ళమన్నారంట.
ఆ రోజు మీకు హోటల్ గారి దగ్గర ఉంది ఏమని, నేను ఒక బోరు వాడుతున్నాను, ఇది ఒక బోరు సరిపోతుంది, రెండు బోర్లు కొడుతున్నానని రాసిచ్చారు.
మీ వరకు వచ్చింది కదా కంప్లైంట్, అప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చాక
ఆ బోరు ఆ రోజు ఎంఆర్ఓ ఆర్ఐ గారు Kakinada వచ్చారు కదండి.
అవుతుంది.
ఎందుకంటే మేడం గారు రోజు కూడా ఎలా ఉంటారు, లైట్గా ఉంటుంది madam. Sir starting process sir, starting process మేము రోజు రాం కదండి.
ఇప్పుడు ఆ తోట అంతా ఇప్పుడు చూసారు కదా ఎదురుకున్నానే, బోరు దాస్తే ఉప్పు తాగలేరు కదా అక్కడ కనపడింది గుట్ట.
మీరు పట్టుకోండి అలా పర్మిషన్ క్యాన్సిల్ చేస్తామని ఇచ్చారు. ఇందులో చేపల చెరువు తప్ప ఏమి వేసుకోవడానికి లేదండి.
మనం కూడా కరెంట్ వాళ్ళకి ఇచ్చాం కదండి, కరెంటు కట్ చేయమని మనం కూడా ఇచ్చాం కదా.
పొద్దున్న ఇప్పుడు ఎంఆర్ఓ గారి దగ్గర పొద్దున్న ఎమ్మెల్యే గారు చెప్పారండి.
మనం కాపీ ఇచ్చాం కదా.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే అర్జెంటుగా నేను పంపిస్తున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పారండి. వాళ్ళందరికీ ఇచ్చారండి ఆ నోటీసులు.
చెరువు కాడైనా వీళ్ళందరూ ఎందుకు చెరువు.
నమస్తే అండి, నా పేరు సుబ్బరాజు అండి. ఇంతకు ముందు కూడా గతంలో కంప్లైంట్లు పెట్టాం. పెట్టిన తర్వాత కూడా వచ్చి చూసిన తర్వాత కూడా ఏం తీసుకోలేదు సరీలు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే సార్ 2 సార్లు గ్రీవెన్స్కి వెళ్ళాం. మళ్ళీ ఇలాగే వాళ్ళు కాదని చెప్పి మళ్ళీ వేసేస్తున్నారు సీడ్ అయ్యని. చేపలు కూడా వేస్తామని చెప్పారు, చేప కాకుండా సీడ్ వేస్తున్నారు రేపిల్ల. దీన్ని స్పందించి రేడియేటర్లు అయ్యి ఆపేసి కరెంట్ ఆఫీసులో చేయాలి.
మాకు మంచినీళ్ళు పోతున్నాయండి, నీళ్ళు అన్నీ పోయినాయి మొత్తం.
కరెంట్ ఏడీ గారికి కూడా ఇచ్చాం. మంచినీళ్ళు అన్నీ కూడా పోయినాయి వాటర్ అంతా. పిల్లలు కూడా చదువుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు రేడియేటర్ల సౌండ్గా అయ్యని.
మా
పక్కన వ్యవసాయం, పక్కన పంట కాలువ,
ఆ నీరంతా పంట కాలంలోకి వదిలేస్తున్నారు. అవి మా చేలలోకి వచ్చి ఇబ్బంది అవుతుంది.
ఓ పక్కన పంట కాలువ, ఓ పక్కన చేలు, ఓ పక్కన ఇల్లు, మొత్తం నీరంతా పాడైపోయింది. రాజుపాలెం వాటర్ ముమ్మిడివరం మున్సిపాలిటీకి వెళ్ళేదంతా కూడా రాజుపాలెం వాటర్. దాన్ని స్పందించి శుభ్రంగా ఈ క్లోజ్ చేసేయాలని చెప్తున్నాం, కోరుకుంటున్నాం.
శ్రీమతి ముమ్మిడివరం మండలం రాజుపాలెం గ్రామం అండి. నా పేరు మంతిని శ్రీనివాసరాజు అండి. ఇక్కడ రాజుపాలెం గ్రామంలో అనధికారికంగా చెరువులు చేస్తున్నారు. గతంలో మేము వచ్చి ఇక్కడ కంప్లైంట్ పెడితే అధికారులు వచ్చి చెక్ చేసి బోర్లు ఆపారు. కానీ మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితుల్లో మళ్ళీ కంప్లైంట్ పెట్టినా కూడా వీళ్ళు రొయ్యలు మళ్ళీ సాగు చేస్తున్నారు. ఇక్కడ చేపల చెరువు చేసుకుంటామని చెప్పి మాతో చెప్పి ఏరియా అట్లా వేసి మాకు రొయ్యల చెరువులతో చాలా ఇబ్బందిగా ఉంది. ఏరియా అట్లేమో రాత్రులు తెల్లవారులు సౌండ్లు ఇబ్బందితో జనరేటర్లతోటి పిల్లల చదువులు ఇబ్బందిగా ఉంది.
పిల్లలు చదువుకుంటున్నారు.
నీరు పోయిందండి మొత్తం అంతానే. మొన్న ఎంఆర్ఓ గారికి చెప్తే వచ్చి చూశారు, పర్మిషన్ పెట్టి వద్దు, ఇక్కడ చేప తప్ప రొయ్యి కానీ ఏరియాట్లు కానీ వేయటం కుదరదని చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళు మళ్ళీ అర్ధరాత్రి ఉప్పు కొట్టి రొయ్యి సీడు వదిలి ఏరియాట్లు తిప్పుతున్నారు. దీని మీద కొంచెం సమస్య పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు సమర్పించింది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, ఇది క్యాన్సిల్ పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ అనధికారంగా చేస్తున్నారు, ఇక్కడ చేప తప్ప ఈ రొయ్యలు ఏమీ వేయడానికి వీల్లేదని పర్మిషన్ కూడా ఇచ్చారు. గతంలో గ్రీవెన్స్లో పెట్టాం మేము.
ఉప్పు కొట్టి చేయకూడదు.
గ్రీవెన్స్లో పెడితే వాళ్ళు ఇది అనధికారిక చెరువు, ఇందులో పర్మిషన్ లేదు, చేప వేసుకుంటే ఇబ్బంది లేదు, కానీ రొయ్యి కానీ ఏరియాట్లు కానీ తిప్పడానికి వీలు లేదని చెప్పి వాళ్ళు మాకు నోటీస్ ఇచ్చారు, పర్మిషన్. ఇది లెటర్ అది చూస్తున్నారండి. ఇది లేదు. మొన్న ఎంఆర్ఓ గారు వచ్చి కూడా ఏం చెప్పారంటే ఉప్పు కానీ ఏరియాట్లు కానీ రొయ్యి కానీ వేయడానికి వీల్లేదు, మీరు చేప చేసుకుంటే ఊరిని గ్రామాన్ని పాడు చేయకుండా చేప వేసుకునే పొలం అయితే చేసుకోండి అన్నారు. కానీ వీళ్ళు అదే మాట చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రొయ్యలు వేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఈ చెరువులను కొంచెం దయచేసి ఆపోల్సిందిగా మేము కోరుకుంటున్నాం. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి. మా ఇల్లు పక్కనే గొట్టుకు చేర్చి ఉంది. పైగా కంప్లైంట్దారుల మీద రైతులు ఏమని చెప్తున్నారంటే, మీరు పర్మిషన్ కంప్లైంట్ వెనక్కి తీసుకోకపోతే రేపు పొద్దున్న మేము చెరువులో ఎంట్రీని కలిపేసి మీరే కలిపారని చెప్తాం, ఏరియాట్లో దొబ్బేసారని మీ మీద కంప్లైంట్ పెడతామని మమ్మల్ని బెదిరిస్తున్నారు. అది చెప్తున్నాం. ఈ రోడ్డు ఇది టానేలంక రోడ్డు, దీనికి ఆనుకుని 100 మీటర్లు గురుకుల పాఠశాల ఉంది. ఎంఆర్ఓ గారు కూడా వచ్చారు, చూశారు. ఇక్కడ ఆయన చెప్పారు చేప తప్ప అసలు రొయ్యి కానీ ఏమీ వేయటం కుదరదని చెప్పారు ఆయన. కానీ ఆయన ఎదురుకుండా ఊ అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇలా దొంగ చోటనే వేస్తున్నారు. మేము అత్తమాటలు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి చెరువుల కాడికి వచ్చి మేము రాత్రులు కాపలా కాసుకుని మేము చూడలేము కదా, దయచేసి చెరువులను ఆపవలసిందిగా కోరుచున్నాం. వాటర్ శాంపిల్ తీసుకున్నారు, రెవెన్యూ విఆర్ఓ గారిని పంపించారు ఎంఆర్ఓ గారు.
కరెంట్ కూడా.
వచ్చి వాటర్ శాంపుల్ తీసుకున్నారు. గతంలో ఫిషరీస్ జేడీ గారు గ్రీవెన్స్లో కలెక్టర్లో పెడితే ఇది అనధికారిక చెరువు అని కరెంట్ ఆపి బోరు క్యాన్సిల్ పర్మిషన్ చేయమని, క్యాన్సిల్ చేయమని ఆయన ఆదేశించారు. మాకు కూడా కాగితం ఇచ్చారు, కానీ అది అలాగే ఉంది. రొయ్యలు ఉప్పు కొట్టి ఉప్పు నీటి బోర్ల మీద రొయ్యలు చేస్తున్నారు వాళ్ళు.
బస్తాలు కూడా షెడ్లో ఉన్నాయి.
షెడ్లో ఉన్నాయి, అన్నీ చూశారు. మేము అత్తమాటలో వాళ్ళ చెరువు కాడికి వెళ్ళి మేము చూడలేము. రాత్రుల్లో వాళ్ళు పని చేస్తున్నారు, పైగా మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇదే పరిస్థితి.